జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలము గ్రామం ఇనాంగూడ గ్రామము గ్రామంలో మరి ప్రజాపాలన ప్రజాపాలన మీటింగు ఇవాళ మా గ్రామంలో అయింది కాబట్టి మరి అందరికీ అర్హులైన వారికి మరి రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, భూమి లేని నిరుపేదలకు పట్టాలు కూడా ఇప్పించి కూడా మేము ఇల్లు కట్టిస్తామని మరి అందరికీ అందరికీ అందుబాటులో ఏది రైతు బంధు ఒకటి, మరి ఈ పన్నెండు వేలు రైతు భరోసా రైతు భరోసా పన్నెండు వేలు కూడా ఇప్పుడు ముప్పై మందికో నలభై మందికో వచ్చి వచ్చినాయి. అందరు కూడా ఆ ఎవరైతే కరువు పనికి పోయిర్రో ఆ కరువు పైన పోయిన వాళ్ళకు అందరు కూడా విడతలు విడతలుగా అందరు కూడా డబ్బులు వస్తాడు చేసి ఇండ్లు కూడా ఇప్పుడు కొంతమంది బాధపడుతున్నారు, మాకు రాలే మాకు రాలే అని ఎవ్వరు బాధపడద్దు. మరి మన రంగారెడ్డి గారు ఉన్నాడు, మన ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వం ఉంది రేవంత్ రెడ్డి గారు. మరి అప్పుడైనా ఎప్పుడైనా అప్పుడు కూడా మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మేము సర్పంచ్ ఉన్నాం. అప్పుడు మరి అర్హులైన అందరు కూడా భూమి ఇప్పించి కూడా ఇండ్లు కట్టించినాము. ఇప్పుడు కూడా మంచి అవకాశం వచ్చింది, ఎవరు లొల్లి పెట్టకుండా మీరు అందరు కూడా ఆ అన్ని పనులు కూడా మనము ముందుకుండి చేద్దాము. మీరు అందరు సహకరించాలి ప్రజలందరూ కూడా. మరి ఇంకా మీరు ప్రజలు సహకరిస్తేనే మరి గ్రామము అభివృద్ధి చెందుతుంది కాబట్టి మీరు అందరూ సహకరించి మన లబ్ధిదారులకు అందరికి వస్తట్టుగా చేద్దాము. మన ఎమ్మెల్యే గారు రెండు ఎమ్మెల్యే గారు దాన్ని పోదాము, మనం కొట్లాడదాము, అన్ని పనులు తీసుకుందాము, అందరికి వస్తట్టుగా చేద్దామని మరి ఈ గ్రామ సభకు వచ్చిన అందరికి, మహిళలకు మరి యువకులకు అందరికి కూడా ఎవరు ఆవేశం పడకుండా మరి భరోసా మీద, అరే మా గవర్నమెంట్ ఇస్తారన్న భరోసా మీద మీరు అందరు కూడా ఉండి మరి అందరికీ అందుబాటుగా ఉండి మనం అందరికి చేద్దాము.
నలభై నాలుగు గుంటలు అంతటి మల్లేష్ అగ్రికల్చర్. సర్వే నెంబర్ నలభై నాలుగు గుంటలు బబ్బూరి చందుగౌడ్ అగ్రికల్చర్. సర్వే నెంబర్ నలభై మూడు గుంటలు బబ్బూరి శ్రీనివాస్ అగ్రికల్చర్.
మీరు ఎవ్వరు ఆందోళన పడద్దు, అందరికి వస్తాడుగా మరి చేద్దామని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ, మహిళలకే కానీ, యువకులకే కానీ, నాయకులకే కానీ, మరి ఎండిఓ మేడము మనకు ఇప్పుడు సర్పంచ్గా ఉంది ఆమె, మన సెక్రటరీ కూడా మాకు మంచి యువకుడు ఉన్నాడు.
సర్వే నెంబర్ నలభై మూడు గుంటలు బబ్బూరి నరేందర్ అగ్రికల్చర్.
మరి ఆయనకు అన్ని అవగాహనలు ఆయన కాబట్టి అన్ని పనులు ఆయన కూడా పాపం ఇంటింటికి పోతుండు, ఫోటో తీస్తుండు, పేరు అడుగుతుండు, ఆ రకంగా కూడా ఆయన కూడా బాధపడుతుండు. మరి మనంతా ఇక రేపు ఏదే కానీ అందరికి లబ్ధిదారులకు అందరికి వస్తాడు చేద్దామని హామీస్తూ సెలవు.